Fish fry. Fish fry కాస్త ముల్లుల ఫ్రై అయింది. హలో అండి అందరికీ నా నమస్కారాలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఈ వీడియోలో చెప్పాను కదా, చేపల ఫ్రై కాస్త ముళ్ళ ఫ్రై అయింది. నేను లాస్ట్ టైం షార్ట్ వీడియో పెట్టినప్పుడే నాకు చాలామంది కామెంట్ చేశారు, ఆ చేపలు చేపలు కాదు ముళ్ళులు పులుసు పెట్టుకోవాల్సి వస్తుంది నువ్వని. కొంతమంది వెటకారంగా మాట్లాడారు, కొంతమంది మంచిగా అయితే నాకు సలహా ఇచ్చారు. సలహా ఏంటంటే ఫిష్ కళ్ళు తింటే పిల్లలకి చాలా మంచిదక్క అని చాలామంది చెప్పారండి. అలా ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ నిజంగా నేను thanks చెప్తున్నాను. నిజంగా నాకు ఆ కళ్ళు తీయకూడదన్న విషయం తెలీదు, మీరు చెప్తేనే తెలుసుకున్నాను. మా వారితో కూడా గొడవ పడ్డానే కానీ వాళ్ళు చెప్పారు చేపల వాళ్ళే తినాలి అని చెప్పారని చెప్పినా కూడా నేను వినలేదు. కానీ మీరు ఇంతమంది కామెంట్స్ చేసిన తర్వాత నేనైతే నిజంగా అంటే నిజంగా తెలుసుకున్నాను. ఈ చేపల షార్ట్ వీడియోకే నాకు చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చారు, చాలా లైక్లు కూడా వచ్చాయండి. మొట్టమొదటిసారిగా నా ఛానల్లో అయితే ఈ వీడియోనే నాకు వైరల్ అయింది షార్ట్ వీడియో. అలాగే ఈ వీడియో కూడా నాకు వైరల్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి లైక్ ఇచ్చి అలాగే మళ్ళీ మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్ చేయండి. చేపల ఫ్రై కాస్త చేపల ముళ్ళుల ఫ్రై అయ్యిందని ఎందుకన్నానంటే నేను వాటిని బాగా రుద్దాను కదా, సో అవి బాగా అరిగిపోయింది, కండ కరిగిపోయింది అనమాట. అందుకే అది చేపల ముళ్ళులు ఫ్రై అయ్యింది. ఇకపోతే ఈ చేపల విషయానికి వస్తే ఈ చేపల పేరు కూడా నాకు నిజంగా తెలియదండి. ఎందుకంటే చేపల గురించి నాకు చాలా అంటే చాలా తక్కువ మాత్రమే తెలుసు, వాటిలో ఎక్కువ పేర్లు కూడా తెలియదు. అసలు నాకు చేపల కూర చేయడం కానీ దాన్ని వాష్ చేయడం కూడా ఏమీ తెలియదండి. నాకు పెళ్ళైన తర్వాతే ఇవన్నీ కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను. మామూలుగా వంటలు అయితే బాగా చేస్తాను కానీ ఐటమ్స్ అయితే బాగా చేస్తాను, కానీ ఈ చేపల విషయంలో మాత్రం కొంచెం మనకి నాలెడ్జ్ తక్కువనే చెప్పాలండి. ఈ ఫ్రై కాంబినేషన్గా నేనైతే మెంతికూర పప్పు చేశానండి. అలాగే మెంతాకని ఇంట్లో ఎలా నాటాలి అనే షార్ట్ వీడియోలు చేస్తున్నాను, అలాగే ఫుల్ వీడియో కూడా చేస్తున్నాను. ఆ వీడియోలన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.